మరి
మరి అదే ఇబ్బంది.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫిబ్రవరి 14, 2026 బ్లాక్ డేగా మన భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క భారతీయుడు ఈ రోజును బ్లాక్ డేగా ప్రకటించినాం 2019 నుండి. మన కోసం సిఆర్పిఎఫ్ జవాన్లు ఒక 40 మంది శ్రీనగర్ నుంచి జమ్మూ పోయే ఆన్ the వేలో పుల్వామా దగ్గర ఒక తీవ్రవాదులు జరిపిన ఆత్మాహుతి దాడిలో 40 మంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళందరికీ, వాళ్ళ కుటుంబ సభ్యులకు శిరస్సు వంచి పాదాభివందనం. మేము ఇక్కడ ఈరోజు ఇంత హ్యాపీగా బిజినెస్ చేసుకుంటున్నామంటే మా కోసం, దేశం కోసం అక్కడ బార్డర్లో ప్రాణత్యాగం చేసిన ఎంతోమంది వీరులు, వాళ్ళ కుటుంబ సభ్యులు. చాలామంది ఈ రోజును ప్రపంచవ్యాప్తంగా లవర్స్ డే అంటే ప్రేమికుల రోజుగా జరుపుకుంటారు. కానీ భారతీయులు, నిజమైన భారతీయులు ఎక్కడున్నా ఈ రోజును బ్లాక్ డేగానే జరుపుకుంటారు సార్. అందుకే ప్రతి ఒక్క భారతీయుడు ఈ రోజును వాళ్ళను స్మరించుకోవాలని, వాళ్ళని గుర్తు చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక బండి విషయానికి వస్తే బండ్లే మైనస్లు చెప్తాను, వస్తే కొనుక్కోరు, లేకపోతే లేదు. బండికి ఎక్కువ శాతం రస్టింగ్ ఉంది సార్. 2014 10వ నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 15 1వ నెలల రిజిస్ట్రేషన్ అయింది, 2,14,000 తిరిగింది. అది కూడా గ్యారెంటీ ఉందో లేదో తెలియదు. తెలంగాణ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Maruti Ertiga VDI white colour manual, non ABS, sorry ABS కానీ హైబ్రిడ్ ఇంజన్ కాదు, ఎస్హెచ్పిఎస్ ఇంజన్ కాదు, నార్మల్ ఇంజన్ ఇది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద 988 నెంబర్ ఉంటుంది సార్, తమ్ముంది, తమ్మునికే కాల్ చేయరి. Maruti Ertiga VDI white colour manual 2014 10వ నెలల తయారైంది, 15 1వ నెల రిజిస్ట్రేషన్ అయింది, 2030 వరకు బండి జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక 5 ఏళ్ళు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. ఒకసారి బండి మొత్తం చూడండి సార్, నచ్చితే ఆ నెంబర్ కాల్ చేయండి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్. అడ్డపట్టి బంపర్ ఇట్స్ పెట్టి అడ్డపట్టి ఒరిజినల్. హెడ్ లైట్లు రెండు కొత్త వేసిండు కస్టమరు. అప్రాన్లు ఒరిజినల్. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. బానట్ పక్కకు లైట్గా రస్టింగ్ వచ్చింది. ఇటు సైడ్ ఒరిజినల్ ఉంది. షెసిస్ నెంబర్ ఎక్కడ డ్యామేజ్ లేదు. ఫెండర్కి ఒకసారి పాన పెట్టిర్రు. ఏబిఎస్ ఉంది. టైమింగ్ చైన్ చేంజ్ అయింది, క్లియర్ కనబడుతుంది పేస్ట్. ఇంజన్ సిల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కనబడది. బానట్ వేసి ఇక బండ్లే మైనస్ చూసుకోరు సార్. ఇక ఈ గ్లాస్ మీద ఏదైతే ఉంటుందో ఈ పట్టి మొత్తం ఇక రస్టింగ్ ఉంది. మొత్తం వేసి అయిపోయింది వీడియో. బండికి క్యారియర్ ఉంది, రియర్ గార్డ్ ఉంది, ముంగట బంపర్ ఉంది. టైర్లు 50-60% ఉన్నాయి. ఈ డోర్కు ఇక్కడ చిన్నగా లైట్గా రస్టింగ్ వచ్చింది. 7 సీటర్ డీజిల్ బండి ఇది. బండి ఫ్రంట్ పొజిషన్ 14లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. ఇది పెయింట్ అయింది కానీ డోరు పోవుడు కాదు, అది లప్పం. డోర్లకు లప్పం పెట్టి ఈ డోర్ కూడా అయింది పెయింట్. డోర్లు ఒరిజినల్ ఉన్నాయి సార్. ఎయిర్ బ్యాగులు రావు బండికి. 5 స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది. 2015 జనవరి రిజిస్ట్రేషన్. ఇక్కడ కూడా డ్యామేజ్ ఉంది, ఇక్కడ కూడా రస్టింగ్ వచ్చింది.
Dickey door original, dickey glass మారింది. ఈ టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉందా చూడు అటుపక్క. वो दोनों उधर సైడ్ में लगा दो. ఈ రెండు బండ్లు ఇప్పుడే ఢిల్లీ నుంచి వచ్చినాయి సార్. ఇవి రెండు నేను అక్కడ ఉండగా వీడియో చేసిన. ఇది హైదరాబాద్ వాళ్ళ కోసం తీసుకున్న బండి, ఇదేమో నేనే తీసుకున్నా, ఇప్పుడు వచ్చింది. ఈ రెండు ఇప్పుడు వచ్చినాయి, వాషింగ్ వేయించి వీటికి సంబంధించిన వీడియో కూడా చేస్తా చూడు. ఈ డోర్ కింద రస్టింగ్ వచ్చింది. బండికి 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది, మాన్యువల్ చాబీ స్టార్టు. 2,14,507 కిలోమీటర్ తిరిగింది. కంపెనీ నుంచి వచ్చిన బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కస్టమర్ ధర ఎంత చెప్తుండు? 4,80,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండ్లు చూసుకొని ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 10,000 మీ దగ్గర, 10,000 కస్టమర్ దగ్గర కమిషన్ తీసుకుంటా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.